అలాగే commissioner of police Visakhapatnam Shri Shankha Brata Bagchi గారికి, శ్రీ శంకా బ్రత బాగ్చి గారికి, శ్రీమతి శ్రీమతి Ajitha Vejendla D C P one D C P గారికి.
Flashback.
ముఖ్యమంత్రికి సరిగ్గా ఆ నుంచి అమ్మహ క్ష వరకు అక్షరాలు సరిగ్గా రావు, ఒత్తులు రావు, దీర్ఘాలు రావు. అందుకని జనసేన వయోజన సంచార పాఠశాల పథకం కింద ఈ ముఖ్యమంత్రికి నేనే అసలు దీర్ఘం ఏంటి ఏంటి ఆ అంటే ఏంటి మొత్తం నేర్పిద్దాం భవిష్యత్తులో.
ఇలాగేనా నేర్పించేది అక్షరాలన్నీ?
బాగ్చి గారికి, శ్రీమతి శ్రీమతి Ajitha Vejendla D C P one D C P గారికి.
Flashback.
ముఖ్యమంత్రికి సరిగ్గా ఆ నుంచి అమ్మహ క్ష వరకు అక్షరాలు సరిగ్గా రావు, ఒత్తులు రావు, దీర్ఘాలు రావు. అందుకని జనసేన వయోజన సంచార పాఠశాల పథకం కింద ఈ ముఖ్యమంత్రికి నేనే అసలు దీర్ఘం ఏంటి ఏంటి ఆ అంటే ఏంటి మొత్తం నేర్పిద్దాం భవిష్యత్తులో.